ఇరాకీ సుల్తాను యొక్క సేనాపతి కుతులు బిన్ పిన్ పిన్ జిందాబాద్ జిందాబాద్, పిం పిన్ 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 జిందాబాద్. ఖుషామదీద్ వజీరే ఆజం, మీ ముఖంలోని వెలుగు చూస్తుంటే తెలిసిపోతుంది నిజంగానే మీరు మీ లక్ష్యాన్ని సాధించుకొని తిరిగి వచ్చారని.
విజయాన్ని సాధించినట్టే వసీమలీ. ఆ వెర్రివాడు తాతాచార్య ఇప్పుడు పూర్తిగా మా వలలో చిక్కుకున్నాడు. అతనికి నమ్మకం కలిగించడంలో నేను సంపూర్ణంగా విజయం సాధించాను. మేమేదో గొప్ప పేరు ప్రతిష్టల గల అసలైన అఘోరీ బాబా అనుకున్నాడు.
మధ్యలో మాట్లాడుతున్నందుకు క్షమించాలి హుజూర్. ఇంతకు ముందు మీ తమ్ముడు జనాబ్ బిజ్లీ గారు వేషాలు మార్చి మార్చి విజయనగర పునాదుల్ని పెకిలించి విజయనగరం మీద విజయాన్ని సాధించడానికి ఎంతగానో ప్రయత్నించారు. కానీ దురదృష్టవశాత్తు ఆ పండితుడు రామకృష్ణ కారణంగా జనాబ్ బిజ్లీ గారు ప్రతిసారి ఓటంని చవి చూడాల్సి వచ్చింది.
నేను ఆ గాయాన్ని ఎలా మర్చిపోగలను వసీమలి? తమ్ముణ్ణి అవమానించారనే గాయం ఈ గుండెలో నాటుకుపోయింది. ఆ మూర్ఖుల కారణంగా సుల్తాన్ తమ్ముడికి గుండు కొట్టించారు. కానీ జుట్టంటే తనకి చాలా ఇష్టం. నిండు సభలో గుండు గీయించారు. అందరి ముందు తమ్ముడు పరువు మొత్తం పోయేలా చేశారు. రామకృష్ణ పండితుడి వల్ల కలిగిన బాధ ఇప్పుడు ఆమ్లంలా మారిపోయింది వసీమలీ. అది ఇప్పుడు విజయనగరంపై వర్షంలా కురవబోతోంది. అలా మొత్తం విజయనగరాన్ని సర్వనాశనం చేసి పారేస్తుంది.
ఇన్షా అల్లా హుజూర్, ఈసారి ఖచ్చితంగా ఇలానే జరుగుతుంది.
ఏ తప్పులైతే నా తమ్ముడు చేశాడో ఆ తప్పులు నేను ఖచ్చితంగా చెయ్యను. ఈసారి నేను పన్నిన పన్నాగం ఖచ్చితంగా సఫలమవుతుంది. ఇక నా చేతుల్లో నుంచి ఎవరు కాపాడతారు ఆ రామకృష్ణ పండితుణ్ణి, ఆ విజయనగరాన్ని? ఏర్పాట్లు చేసుకో ఆసిఫ్ ఖాన్. మన పథకం ప్రకారం పావులన్నీ అనుకున్న చోటికి చేరుకున్నాయి. అతి త్వరలో రామకృష్ణ పండితుడు విజయనగర సామ్రాజ్యం నుంచి దూరమవుతాడు. మీరు సిద్ధంగా ఉండండి. ఎప్పుడైనా దాడి చేయాల్సిన పరిస్థితి రావచ్చు.
హమీద్ ఖాన్, మన సైన్యం యుద్ధానికి సిద్ధంగానే ఉందా?
ఇంకా కొంత సైన్యం లస్కర్ నుంచి రావాల్సింది హుజూర్.
రేపొద్దున కల్లా మొత్తం సైన్యం అంతా సిద్ధంగా ఉండి తీరాలి. అన్ని విధాల యుద్ధానికి సిద్ధంగా ఉండాలి. విజయనగరం మీద ఎప్పుడైనా దాడి చేయాల్సి ఉంటుంది.
ఖచ్చితంగా హుజూర్, అలానే జరుగుతుంది.
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి, అందరి దిష్టి పోవాలి. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి, అందరి దిష్టి పోవాలి. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి, అందరి దిష్టి పోవాలి. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి, అందరి దిష్టి పోవాలి. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి, అందరి దిష్టి పోవాలి. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి, అందరి
దయ్యం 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 దయ్యం!
తీసుకోండి.
ఏమిటి దయ్యాన్నా?
అయ్యో లేదు, మీరు గంగాజలం తీసుకుని క్షమాపణ అడగండి. ఈ దెయ్యం మీ అమ్మగారు. అయ్యో, నా ఉద్దేశం వీరు దెయ్యం కాదు, మీ అమ్మగారు. కన్నతల్లిని పట్టుకుని దెయ్యం అంటారా? మీరిప్పుడే క్షమాపణ అడగండి. మేం మీకు దిష్టి తీస్తున్నామంతే. మీకు ఎవరితో దిష్టి తగిలింది? ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి, అందరి దిష్టి పోవాలి.
అయ్యో ఆపండి ఇదంతా, చెప్పేది మీకే, ఆపండి.
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి, అందరి దిష్టి పోవాలి. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి, అందరి దిష్టి పోవాలి.
అరే ఆపండి! ఏమిటిదంతా? నాకెవరి దిష్టి తగిలింది?
అరే, ఎవరో ఒకరి దిష్టి తగిలే ఉంటుంది కదా, అందుకే ఆ అఘోరి బాబా మీకు ఆ విధంగా భవిష్యవాణి చెప్పారు. మీరు సర్వనాశనం అయిపోతారని, సమస్యలు మీ నెత్తి మీదకి వచ్చి పడతాయని.
అలాగా? మరి వచ్చి పడ్డాయి కదా సమస్యలన్నీ. ఇదిగోండి, ఇదిగో ఇవన్నీ సమస్యలే కదా, సమస్యలు వచ్చి పడ్డాయిగా. ఇలాంటి కుటుంబం ఉన్నవారు ఎవరికైనా సరే సమస్యలు నెత్తి మీద వచ్చి పడుతూనే ఉంటాయి. ఎవరో బాబా చెప్పారంట, వీరు నమ్మేశారు. అయ్యో భగవంతుడా!
అంతే మరి, తాతాచార్య కూడా చెప్పారు కదా, ఆ బాబా చాలా గొప్ప త్రికాల జ్ఞాని అని, భూత భవిష్యత్తుల గురించి అన్నీ చెప్పేస్తారట.
అలాగా? చాలా బాగుంది శారదాదేవి గారు, చాలా బాగుంది. ఎవరైతే చెప్పారో వారికి మాత్రం ఎంత తెలుసని? స్వయంగా ఆచార్యుల వారే దూర దూరాల వరకు ఏ జ్ఞానానికి దగ్గరగా కూడా వెళ్ళుండరు. మరి వారికి ఎలా తెలుస్తుంది ఎవరెంత పెద్ద జ్ఞానం?
నిజమే నిజమే, తను చెప్పింది కూడా నిజమే.
నిజమే కదా? పో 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 పో. వచ్చాడు పెద్ద నిజమే నిజమే అని చెప్పడానికి. అమ్మా, ఇది ఇల్లు కాదు, మూర్ఖులు తిరిగే సంత, మూర్ఖులు తిరిగే సంత ఇది. 1, 2, 3 మూర్ఖులు. ఇలాంటి విభూతులు పూసుకోవాల్సిన అవసరం నాకేం లేదు. దిష్టి తగిలింది నాకు కాదు, మీ బుద్ధికి తగిలినట్టుంది. దానికి పరిష్కారం వెతుక్కోండి. వచ్చారు పెద్ద దిష్టి తీయడానికి.
అయ్యో అయ్యో, నన్నేంటి ఇలాంటి చెక్కాసనం మీద కూర్చోబెట్టారు? మంత్రి గారు ఎలా ఉన్నారు? బాగా అలిసిపోయినట్టు చాలా నీరసంగా ఏదోలా కనిపిస్తున్నారు. మీ ఆరోగ్యం అయితే బాగానే ఉంది కదా?
తాత్కాలిక మహారాజు గారు, మేము చాలా ఆరోగ్యంగానే ఉన్నాం.
కానీ అలా అనిపించడం లేదు. మీరు అనారోగ్యంగా కనిపిస్తున్నారు. ఎలా అనిపిస్తుందంటే ఏదో మీకు సెలవు తీసుకోవాల్సిన అవసరం ఉన్నట్టు. సెలవు తీసుకోండి, విశ్రాంతి తీసుకోండి, అలసట దూరం చేసుకోండి, ఆరోగ్యంగా తిరిగొచ్చి చక్కటి స్ఫూర్తితో మీ కార్యకలాపాల్ని చూసుకోండి.
తాత్కాలిక మహారాజు గారు, నేనిప్పుడు సెలవు తీసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు.
మీకు సెలవు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మేం మీకిప్పుడే ఈ క్షణమే 10 రోజులు సెలవిచ్చేస్తున్నా. మీ ఇంటికి వెళ్ళండి, వెళ్ళి విశ్రాంతి తీసుకోండి.
కానీ తాత్కాలిక మహారాజు గారు.
లేదు లేదు, కానీ గీని అని ఏమి అనొద్దు మంత్రి గారు. కొంచెం ఆలోచించండి. ఏమంటారు మన మహారాజు? మన మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారు తిరిగొస్తే వారికి ఎంతో ఇష్టమైన గొప్ప మిత్రులు, అందరికంటే ఎక్కువగా నమ్మదగిన మంత్రిగారి ఆరోగ్యం గురించి మేము అసలు పట్టించుకోలేదంటారు. కాబట్టి ఇక దీన్ని మా ఆదేశంగా భావించండి. వెళ్ళండి. 10 రోజుల తర్వాత మళ్ళీ మిమ్మల్ని కలుస్తాం.
అలాగే తాత్కాలిక మహారాజు గారు.
రామా, మంత్రిగారి తర్వాత వీరు తిరిగి తిరిగి నీ దగ్గరికే రాబోతున్నారేమోనని నాకు అనిపిస్తుంది.
నాకు కూడా ఇలానే అనిపిస్తుంది బంధు. చూద్దాం.
ఈనాటి సభని మొదలు పెట్టండి. ఇదేమిటిది? ఏదో కుక్కరుపులా వినిపిస్తోందేంటి?
మహారాజు గారికి.
అయ్యో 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 అయ్యో, లాగండి లాగండి, దీన్ని లాగండి, దీన్ని అవతలకు లాగండి. చే చే చే, అరే ఎవరైనా దీన్ని ఆపండి ఆపండి, అయ్యో ఎవరైనా ఆపండి, కరిచేలా ఉంది, ఆపండి ఆపండి.
క్షమించండి మహారాజా, క్షమించండి. నా భర్త కుక్కలా మారిపోయారు మహారాజా.
అది మాకు కూడా కనిపిస్తుంది, కానీ ఎలా?
అది మహారాజా, అది శంకరయ్య నా భర్తకు కుక్కను కొనిచ్చారు కదా మహారాజా. ఆ కుక్క నా భర్తను కరిచేసింది మహారాజా. ఇప్పుడు చూడండి మహారాజా, అది కరిచిన దగ్గర నుండి ఈయన కుక్కలా మారిపోయారు. కుక్కలానే ప్రవర్తిస్తున్నారు, కుక్కలానే కరుస్తున్నారు, కుక్కలానే అరుస్తున్నారు మహారాజా. శాంతించండి.
కానీ అసలు ఇది ఎలా సాధ్యం? కుక్క కరిచినంత మాత్రాన ఎవరైనా కుక్కలా ఎలా మారిపోగలరు?
గురువుగారు, ఒకసారి కరిపించుకొని చూడండి. మీరు గనక కుక్క అయిపోయారనుకోండి, అప్పుడు ఇది నిజమే అన్నట్టు. మీరు అవ్వలేదనుకోండి, మీరు చెప్పింది నిజమే అన్నట్టు. బాబు రండి, మా గురువుగారిని కరవండి, మా గురువుగారిని కూడా కుక్కని చేయండి.
కనిపించిన మహారాజా,
వెనకెళ్ళు. కనిపించిన మహారాజా అంట. ముందు చెప్పండి, మీరెందుకొచ్చారు? మీకు మా నుంచి ఏం కావాలి? ఇతనెందుకు మా వెంటబడుతున్నాడు?
న్యాయం కావాలి మహారాజా, న్యాయం కావాలి.
అతన్ని గట్టిగా పట్టుకునుంటే మీకు న్యాయం జరుగుతుంది. నిజానికి మీరు చాలా సంతోషించి తీరాలి మీ భర్త కుక్కైపోయినందుకు. భర్త కావాలంటే ఇంటి లోపల, కాపలాదారుడు కావాలంటే ఇంటి బయట. ఒక్క దెబ్బకి రెండు పిట్టలు. భర్త కావాలంటే భర్త, కాపలాదారుడు కావాలంటే కాపలాదారుడు. కుడి ఎడమ బాబా,
చెప్పండి మహారాజా.
మీకేమనిపిస్తోంది? ఈ సమస్యకి పరిష్కారం ఎలా చెప్పాలంటారు?
ఒకరికి శిక్ష విధించాలి. ఎవరి కారణంగా అయితే ఈ సమస్య నెలకొందో అతనికి, ఎవరైతే ఈ వ్యక్తికి కుక్కకి బదులుగా కుక్కని కొనివ్వమని ఒక బుద్ధి లేని ఉపాయాన్ని సూచించారో ఇప్పుడు శిక్ష కూడా అతనికే దక్కి తీరాలి. పట్టుకోండి.
తమరి ఆజ్ఞ.
నన్ను కాదురా మూర్ఖుడా, ఆ రామకృష్ణని పట్టుకోండి.
ఆగండి, క్షమించండి తాత్కాలిక మహారాజు గారు, కానీ ఇందులో నా తప్పేముందని? వీరిని నేను కుక్కగా ఏం మార్చలేదే.
మరి ఇది ఎవరి తప్పు? ఇటువంటి పరిష్కారాన్ని చెప్పడానికి ముందు కొంచెమైనా ఆలోచించాలి కదా. దీని పరిణామం ఇలా కూడా ఉండొచ్చని.
అయ్యో, అసలు ఏంటండి మీరు మాట్లాడేది? ఎవరైనా ఎలా ఆలోచించగలరు ఏదో ఒక కుక్క కరవడంతో వ్యక్తి ఈ విధంగా కుక్కలా మారిపోతారని?
మీరు ఆలోచించి ఉండాల్సింది. ఏదైనా సమస్యకి పరిష్కారం చెప్పడానికి ముందు ఆలోచించడం మీ బాధ్యత. వాటి పరిణామాలు, చెడు ప్రభావాలు ఎలా ఉంటాయని ఆలోచించాలి. చక్కగా ఆరోగ్యంగా ఉన్న వ్యక్తిని మీరు కుక్కని చేసేశారు. వీరి జీవితం నరకంలా మారిపోయింది మీ కారణంగా. ఈ అపరాధానికి మీకు శిక్ష విధించి తీరాలి. ఇప్పుడే విధించాలి, ఈ క్షణమే విధించాలి.
మేము తాత్కాలిక మహారాజు తాతాచార్యుల రామకృష్ణ పండితుడు చేసిన ఈ అపరాధానికి సభ పదవి నుంచి తొలగించేస్తున్నా. పైగా
లేదు, అపరాధం చేసింది ఈ మనిషి కాదు, అతని అదుపు తప్పిన బుర్ర చేసింది. ఇతను ఈ అదుపు తప్పిన బుర్ర నుంచి ఆవిర్భవించిన ఈ సమస్యకి శిక్ష విధించాలనుకుంటే ఇతని అదుపు తప్పిన బుద్ధికి విధించండి రాజా.
బుద్ధికి అసలు శిక్షలా విధించగలం కుడి ఎడమ బాబాగారు?
అతని ఉనికి అనేది లేకుండా చెయ్యాలి. వినాశనాన్ని కలిగించే ఇటువంటి బుద్ధి సమాప్తం చేసేయాలి. అది ఒక సాధారణ వ్యక్తి యొక్క జీవితాన్ని అస్తవ్యస్తం చేసేసింది. ఇతని బుద్ధిని సర్వనాశనం చెయ్యండి. లేకపోతే అతి త్వరలో ఈ సామ్రాజ్యం మొత్తం నాశనమైపోతుంది. ఇతన్ని కనుక నాశనం చెయ్యకపోతే ఇతని అదుపు తప్పిన బుద్ధి యొక్క దుష్ట ప్రభావం ఈ రాజ్యమంతా వ్యాపిస్తుంది. వినాశనానికి మూలమైన ఈ వ్యక్తిని చంపేయండి. ఇతను అంతమైతే అంతా శుభమే, ఇతను బ్రతికుంటే అంతా అశుభమే. ఇతను కనుక బ్రతికుంటే అందరూ చచ్చిపోతారు. అలక్ నిరంజన్, సమాధానం చెప్పు రాజా. ఈ రాజ్యానికి శుభం జరగాలని నువ్వు అనుకోవటం లేదా? అయితే ఇక మహారాజు నిర్ణయం తీసుకున్నట్టే. ఈ రోజు నుంచి సరిగ్గా 2 రోజుల తర్వాత అమావాస్య రాత్రి 4వ గడియలో మొదటి సూర్యకిరణం పడిన వెంటనే ఈ రామకృష్ణ పండితుడి బుర్రని ఏనుగులు కాళ్ల కింద పడేసి తొక్కి పారేయడం జరుగుతుంది. ఇతన్ని తీసుకెళ్ళండి, కారాగారంలో పడేయండి.
రామకృష్ణ పండితుడికి మరణశిక్ష పడిన దగ్గర నుంచి ఈ ముసలుడు సంతోషంతో ఎగిరి గంతేయాలి కదా. అలాంటిది తను మగ్గిపోయిన అరటిపండు తొక్కలాగా అటూ ఇటూ తిరుగుతూనే ఉన్నాడు. నాకేం అర్థం కావట్లేదు. బహుశా ఈ ముసలోడికి అర్థం కావట్లేదేమో సంతోషాన్ని ఎలా బయట పెట్టాలో.
అయినా ఇందులో ఈయన తప్పు మాత్రం ఏముంది? ఆ రామకృష్ణ పండితుడు ఈయన జాతక చక్రంలో కాలసర్పంలో అడుగుపెట్టిన దగ్గర నుంచి మన గురువుగారు సంతోషంగా ఉండటమే మర్చిపోయారు.
సరిగ్గా చెప్పావు దని.
గురువుగారు, గురుమాతని పిలవమంటారా?
అవును గురుగారు, మిఠాయిలు గట్టమేయమని తప్పించండి గురువుగారు.
గురువుగారు, చివరికి పైవాడు మీ మొర ఆలకించాడు. మీ కోరిక ఇప్పటికి తీరిపోయింది గురువుగారు. రామకృష్ణ పండితుడు అనే అడ్డు ఇంకా తొలగిపోయినట్టే.
లేదు, మనసెందుకో బాగాలేదు. ఇలా జరగడం సబబు కాదు. ఇలా జరిగి ఉండకూడదు. లేదు,
మాకు ముందే తెలుసు, ఆచార్య తాతాచార్య మహారాజు గారి స్థానంలో కూర్చోగానే ఖచ్చితంగా ఏదో ఒక పథకం వేస్తారని. పైగా అందరికంటే ముందు వారి కుదృష్టి మీ మీద పడుతుందని కూడా తెలుసు. చూసారా, ముందు నుంచి ఉన్న పగ మొత్తం తీర్చేసుకున్నారు. మీకు మరణ శిక్ష విధించేశారు.
శారదా,
శారద ఏమిటి? ముందు చెప్పండి, ఇందులో మీ తప్పే ఉంది. ఏదో కుక్క ఎవరో వ్యక్తిని కరిస్తే మీరేం చేస్తారు? ఆ వ్యక్తి స్థానంలో తాతాచార్య ఉండి ఆ కుక్క స్థానంలో పెద్ద నాగుపాము ఉండుంటే బాగుండేది. ఆయన లేకపోతే సమస్యలనేవి ఉండవు కదా. నేను కూడా చూస్తాను ఆ కపటి తాతాచార్య నా కొడుక్కి మరణశిక్ష ఎలా విధిస్తాడో. నా కర్రే పంపిస్తుంది. ఆ దుష్టుడు అఘోరీ బాబాని నరకానికి పంపిస్తుంది. అతనే ఈ పన్నాగం మొత్తం పన్నాడు.
అలే రామా, నువ్వేం దిగులు పడకు, నేనున్నాను కదా, నేను నీకేం కానివ్వను. రేపు ఆ ఏనుగుల్ని తల తొక్కుతానికి వస్తాయి కదా, అప్పుడు నేను గంటలు మోగించి వాటి ధ్యాస మళ్ళిస్తాను. అన్ని ఏనుగుల్ని దూరంగా తీసుకెళ్ళిపోతాను.
నేను మీకు ఏమీ కానివ్వను. ఆ ఏనుగు మీ తలని తొక్కడానికి ముందు అవి అత్తయ్య తలని తొక్కేస్తాయి. లేదు, గుండెప్పది. నేను చెప్పిన దానికి అర్థం, ఏనుగు మీ తలని తొక్కడానికి ముందు అది నా తలని తొక్కాల్సి ఉంటుంది. నువ్వు చూస్తూ ఉండు, నేను ఇప్పుడే వెళ్ళి ఆ తాతాచార్య తల పగల కొట్టేస్తాను. ఆ అఘోరీ బాబా కళ్ళు నా కర్రతో పీకేస్తాను.
అరే ఇంక చాలా ఆపండి. ఎవరూ ఏమీ చేయాల్సిన అవసరం లేదు. అమ్మా, నీకు నీ కొడుకు సామర్థ్యం ఏంటో తెలుసు కదా. నీ కొడుకు తులసి నీళ్లు తాగి చావటానికి సిద్ధంగా ఉంటాడు. అంతేకాని ఎవడో మోసగాడైనా అఘోరీ బాబా మోసాలకి చావడు. నువ్వేం దిగులు పడకమ్మా. నేను ఆలోచించాను ఆ అఘోరీ బాబా అలాగే ఆచార్యుల వలలో నుంచి ఎలా తప్పించుకోవాలో.
ఏమిటి ఆచార్య మీరు చేసిన పని?
అది
మీ చేతులతోనే మీ మృత్యువుకి ఆహ్వానం పంపించారా?
అది
మీకు తెలుసు కదా ఆచార్య, మన మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి రామకృష్ణ పండితులంటే ఎంత అభిమానమో, వారిని ఎంతగా గౌరవిస్తారో. కాని మీరు వారికే మరణశిక్ష విధించేస్తారా? అది కూడా ఒక అర్థం లేని కారణంగా, తాత్వికంగా దానికి కొంచెం కూడా అర్థమే లేని కారణంగా. మీ సంగతైతే తెలీదు ఆచార్య, నాకు మన మహారాజు గారి గురించి చాలా బాగా తెలుసు. మహారాజు గారికి విషయం తెలిస్తే మీరు ఎటువంటి సరైన కారణం లేకుండా రామకృష్ణ పండితుడిని ఏనుగులతో తొక్కించి చంపించారు అని తెలిస్తే ప్రళయ రూపం దాల్చుకున్న వారిని ఎవ్వరూ ఆపలేరు ఆచార్య.
ఒకవేళ అలా జరిగితే మీరే ఆలోచించండి ఆచార్య, అప్పుడు మహారాజు మీకు ఏ గతి పట్టిస్తారో.
చంపేస్తారు.
గురువుగారు, మహామంత్రి గారు చెప్పింది కూడా నిజమే. మహారాజు మిమ్మల్ని అసలు క్షమించరు.
మిమ్మల్ని చిత్రహింసలు పెట్టి మరీ చంపుతారు.
గురువుగారు మిమ్మల్ని ప్రాణాలతో ఉండగానే కాల్చి బూడిద చేసేస్తారు.
కానీ కాల్చడానికి ముందు మీ కాళ్ళు చేతుల్ని స్వయంగా వారి ఖడ్గంతోనే నరికేస్తారు.
ముందు మీ చేతి వేళ్ళు నరుకుతారు గురువుగారు.
ఆ తర్వాత చెవులు కోస్తారు.
తరువాత మీ నీచమైన నాలుకను కోస్తారు.
ఆ తర్వాత మీ తల నరుకుతారు.
తర్వాత మీ శరీరాన్ని ముక్కలు ముక్కలు చేస్తారు.
ఆ తర్వాత మిమ్మల్ని వేడివేడి నూనెలో వేయించి కాకులకి గద్దలకి ఆహారంగా వేస్తారు.
ఆపండి, ఆపండి! ఇంకెంత భయపెడతారా మూర్ఖులారా? మీరు చెప్పింది నిజమే మంత్రి గారు. మేం చాలా పెద్ద తప్పు చేశాం. ఇప్పుడు మేం ఏం చెయ్యాలంటారు మంత్రి గారు?
నేను ఏం చెప్పగలను తాత్కాలిక మహారాజు గారు? నేను అసలు లేనే లేను కదా.
లేనే లేరా? ఇక్కడున్నారు కదా.
లేదు తాత్కాలిక మహారాజు గారు, నేను ఉన్నాను. కానీ నేను 10 రోజులు సెలవులో ఉన్నాను కదా. మీ ఆదేశం ప్రకారమే. తాత్కాలికమే అయినా మహారాజు అయితే మీరే కదా, కాబట్టి మీరే ఏదో ఒక పరిష్కారాన్ని ఆలోచించుకోండి ఈ సమస్యకి. నాకు అనుమతిప్పించండి, నేను విశ్రాంతి తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. నమస్కారం.